లైక్ చేయండి, షేర్
బాలాజీ
షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్ చూడండి నా కష్టార్జితం.
ఇవైతే భలే ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇవి ఆడుతుంటే చూడండి, చిన్ని ఎంటకాయ దున్నుకుంటూ వచ్చేస్తున్నాడు, మెత్తగా ఉందని ఇసుక.
నాగేశ్వన్ జాను మల్లం తిరుగుడు అని ఎందుకు వచ్చింది మల్లంకి పేరు?
మళ్ళా ఊరికి తిరుగుతా ఉంటారు కాబట్టి మళ్ళా
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
Hi friends, welcome to my channel Poojitha Telugu Ammayi Vlogs. Friends, మేమైతే బాగున్నాం, మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఈరోజు అయితే మేమైతే బీచ్కి అయితే వెళ్తున్నాము.
నిలబడుతుంది రాయేసి నువ్వు.
అప్పుడే ఎండ పడిపోయింది. లైట్ ఏమైనా వేయాలా?
అయ్యే మీ బావ మొహానికి కనిపిస్తుందా?
అంత వస్తుంది, ఎదుగో
అదే కాలేజ్, మల్లం కాలేజ్, మల్లం కాలేజ్
సివిఎస్ఆర్ సివిఎస్ఆర్
చీకట్లో అవుపడలేదు స్టార్టింగ్.
సుబ్రహ్మణ్య స్వామి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్
నెక్స్ట్ పెద్ద టెంపుల్ వస్తుంది.
మల్లం. ఇది వచ్చి రథం, రథం రథం అట్లా తేరు తేరు రథం అట్లా.
దీని కొట్టి మళ్ళా పేరు చేద్దాం.
జాను మల్లం తిరుగుడు అని ఎందుకు వచ్చింది మల్లంకి పేరు?
మళ్ళా ఊరికి తిరుగుతా ఉంటారు కాబట్టి మళ్ళా మళ్ళా
ఎవరు చెప్పారు నీకు అలాగా? ఆన్లైన్లో ఉన్నదా? ఆన్లైన్లో రాస్తున్నారు అలాగా?
ఫోన్ చేసాట అటు వచ్చి మన బండి పోదని మనం పోవాలట.
ఇక్కడైతే ఎంటకైతే వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. మా అమ్మ మా పిన్ని అయితే ఎంటకాయ దవ్వుతున్నారు ఇప్పుడు.
డేయ్ మళ్ళీ బెత్తరకొట్టావు నువ్వా? ఇదిగో ఎంటకాయ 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 పట్టేరా.
ఫస్ట్ బోని,
ఏయ్ పెద్ద ఎంటకాయ పట్టినా నేను.
ఫస్ట్ బోని ఫ్రెండ్స్.
ఎంతగా చూపి నాగజశ్వంత్కి చిన్ని ఎంటకాయ పట్టింది వాళ్ళ అవ్వ అమ్మమ్మ.
Hi friends, good morning అందరికీ.
hi హాయ్
ఈరోజు బీచ్కి వెళ్తున్నాము. బీచ్లో మునిగి ఆ పీతల వేట అయితే చేస్తాము. beach అంతా చూడండి ఎలా ఉంటుందో ఎంజాయ్మెంట్గా. మా బుడ్డోడు హాయ్ చెప్పండి.
నాన్న హాయ్ హాయ్
రా.
అమ్మమ్మ పిలువు అమ్మమ్మ. ఆగండి ఆగండి,
బీచ్లో దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము. beach దగ్గరికి
యాప్ చెట్టుడు కిందనే ఉన్నాడు.
బండ్లు అయితే వెళ్ళిపోండవచ్చు, కాకపోతే వాకింగ్ చేస్తే బాగుంటుంది అనేసి అని కొంత దూరం వాకింగ్ చేస్తాను ఫ్రెండ్స్.
ఇది నాజశ్వంతిది. అబ్బోడైతే నడుచుకుంటూ పోతున్నాడు ఇప్పుడు ఇసుకలో అనే కదా. నడుస్తావా కింద? కింద నడుస్తావా?
హాయ్ చెప్పరా రే. Hi bye. Hi
నడు బాయ్, నడు నడు నడు. అది అర్జుడు డాడీ సెన్ చూస్తున్నాడు. డాడీ సెన్ ఏ మట్టి అబ్బోడు
జుడా చూడరా చూడరా
దున్నుకుంటూ వచ్చేస్తున్నాడు. మెత్తగా ఉందని ఇసుక.
నాగేశ్వన్
ఓ ఓ ఓ ఓ అంతేలే. రా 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 రా.
నడు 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 దా.
అబ్బా మెత్తగా ఉంది ఇసుక.
మెత్తగా ఉంది
ఇంక నా రా, ఇంక వదలడు.
రా. లే పైకి లే, పైకి లే, లే పైకి లే, పైకి లే.
అబ్బా
కూర్చున్నాడు పిల్లడు, లేపోయింది.
అబ్బా మేము వెళ్ళిపోతామా?
రే లేరా పైగా ఇసుక లే పైకి లే.
లేడంట, లేవడంట. రా పదరా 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 పదరా. కండే
అటు పోయింది మీరు.
ఇక్కడ నుంచి అయితే క్యాంప్ అయితే ఎక్కేస్తున్నాం ఫ్రెండ్స్.
మాట్లాడు మాట్లాడా.
నాకు బోర్ కొడుతుంది మొదలు బాగా ఇక్కడ సిచ్యువేషన్.
పోతా ఉన్నాము, ఇంకా హాఫ్ కిలోమీటర్ పోవాలని చెప్పు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
నా శాలరీ.
అతి తెలివైన భాషలో పీతలు అంటారు.
ఎంటకాయ జన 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 పట్టుకో జన దాన్ని నీ దమ్ముంటే
అదే నువ్వు పట్టుకోదాన్ని, పట్టుకోమని చెప్తుంది చూడు.
పట్టుకో, పట్టి పట్టిరా నాకు పట్టి పట్టు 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 పట్టి నాకు పట్టి.
ఏసీయాలి ఇప్పుడు చేయిందా హైలైట్ ఉంటది. గిట్లించి
గెట్ల కారం కానీ
ఎంటకాయ పట్టాను.
నువ్వు పట్టలేదులే, అన్న పట్టి చేసుకున్నావు.
వదలను.
దీంట్లో బాగా
ఏంత ఎంటకాయ ఇది?
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఎంతకైతే పట్టడానికి పోతున్నాం, రాండి వచ్చి.
Hi hi hi, how are you?
ఫ్రెండ్స్ టైం అయితే ఇప్పుడు ఆరు అవుతుంది. beach దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకో యాభై మీటర్లు పోతే అదే అన్నమాట beach. అదే ఇప్పుడు మనమైతే ఇట్లా వెళ్ళాల్సి వస్తుంది. మెట్టికి దిగితే అదే beach అనమాట.
ఈ బీచ్కి అయితే నేనైతే నాకు ఆరు సంవత్సరాలు అప్పుడైతే వచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే వస్తున్నాను మళ్ళీ. చిన్నప్పుడు వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వచ్చాను. ఈ సైడ్ ఇది చూపి, అక్కడ చెట్లు కనిపిస్తున్నాయి కదా, అక్కడైతే టెంపుల్ అయితే ఉన్నది. మళ్ళీ అయితే వెళ్ళి చూపిస్తాను. అచ్చమ్మ తోపు అంటారు, అచ్చమ్మ దేవత అంటారు. ఇప్పుడైతే గుడి అయితే కట్టేస్తున్నారంట, అప్పుడైతే గుడి లేదు.
అది
మనమైతే ఇప్పుడైతే beach దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి అక్కడ నల్లగా కనిపిస్తుంది కదా, చూడండి సముద్రం దగ్గరికి అయితే వచ్చేసాం. ఇప్పుడు అలల శబ్దం అయితే చూడండి ఎట్ట వినిపిస్తున్నదో.
ఇదా సముద్రం అయితే ఎక్కడ ఎక్కడ సముద్రమా?
సముద్రంకి వచ్చేసాము మనము.
ఎక్కడ సముద్రం? ఎక్కడా సముద్రమా? ఇదే
సవక ఇది, సవక
అది చౌకలే.
పదండి మీరు.
సవక చెట్లు ఇవి, సవక చెట్లు.
అది సముద్రం, అది
సముద్రం.
చెరువు అనుకోపోతారు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
మేమైతే మునగాలని వచ్చినాము, ఈడ మునిగేటట్టు లేదు,
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఈడ మునిగేటట్టు లేదు సిచ్యువేషన్.
ఓ పిన్ని ఎంటకాయ చూడ ఎట్లా ఓడేస్తున్నదో, లోపలికి వెళ్ళిపోయింది అది అంతా ఎంటకాయ. చూడండి ఫ్రెండ్స్, వెళ్ళిపోయింది అది లోపలికి.
మాకైతే ప్రస్తుతానికి నీళ్ళు తీపుకున్నాయి లేవో చూడటానికి ప్రయత్నిస్తుంది.
ఇవైతే భలే ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇవి లాడుతుంటే చూడండి ఇన్ని ఎంటకాయ, అబ్బా భలే ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి ఫ్రెండ్స్ ఈ ఎంటకాయలు అయితే.
అబ్బియడా సరే అది బాబాక దాకొస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, అలాగైతే ఎంటకలైతే వస్తాయి.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
చూడండి, దుద్దుపండి దుప్పండి దుప్పండి. చూడ పెద్ద ఎంటకాయ, పెద్ద ఎంటకాయ. ఆడు చూడు, జూమ్ చేయి, జూమ్ చేయి, అదిగో జూమ్ చేయి ఫ్రెండ్స్. ఆడు చూడండి ఎంటకాయలు ఎలా ఉన్నాయో. అలాగైతే ఫాస్ట్ గా వచ్చేసి చూడండి.
ఏం ఫ్రెండ్స్ ఇది
చూడండి, జూమ్ చేయకుండా ఎలా ఉన్నాయో.
చూస్తున్నారులే. ఫ్రెండ్స్ beach మబ్బు అయితే వేసుకుంది, ఎండ అయితే ఒకేలా లేదు. అయినా కానీ beach సూపర్గా ఉంది. ఇప్పుడు చూడండి అలా అలా ఎట్లా వస్తుంది.
రావా, మనకి వేసుకుంటే చాలు, ఇంకేం బల్లే, వేసుకుంటే చాలు మనకి. ఏ clap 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 clap. ఏది ఏది సముద్రం పెద్దలు వస్తున్నాయి.
ఎక్కువసేపు నీళ్ళ పెడబాకండి, అయ్యి నీళ్ళ పెడబాక, ఉప్పు నీళ్ళు అయ్యి పెడబాక ఎక్కువసేపు. దా
ఇవేనా?
పట్టుకరా బిడ్డ. అబ్బే అదిగో ఏదో సముద్రమా beach ఏదా?
అంటే
నీళ్ళు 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 అబ్బి నీళ్ళు.
చికెన్ లాగా చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎట్టున్నదో. ఏమంటారు దీన్ని? ఆల్చిప్ప. ఆల్చిప్ప ఫ్రెండ్స్ ఇది. వీటిని కూడా అయితే వండుకుంటారు కొంతమంది, వండుకొని తింటారు. చూడండి ఎలా ఉందో. ఈ ముత్యాలు అంటారు చూడు, ముత్యాలు ముత్యాలు ఉంటాయని చెప్తున్నా. ముత్యాలు చెప్పుల ముత్యాలా ఏందవి?
ఏదో ఒకటి.
ముత్యాలు ముత్యాలు కాదు, చిన్ని ముత్యాలు ఉంటాయి దీంట్లో, చిన్ని ముత్యాలు. చిన్ని.
ఇక మొదలెడదామా?
చూడండి ఫ్రెండ్స్, మా మామ అయితే గుంట తవ్వుతున్నాడు అంటకాయలు పెట్టేదానికి.
ఇంటికే పడతానా
చూడాలి అది ఎంత పెద్ద అంటకాయ ఉంటుందో.
ఇక ఫ్రెండ్స్ ఎంటకాయ చూడండి, ఇది తెల్ల ఎంటకాయ.
పెద్ద పెద్దగా ఉంది ఇదే.
తెల్ల ఎంటకాయ ఇదేం పట్టాలా, అంత పైన ఉంటాయి.
బాగా చూపి ఏదైనా, బాగా బాగా చూపి బాగా చూపి.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంటకాయ.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
లేదండి, నేను ఎక్కడ చూడలేదు.
ఈ పట్టు పట్టి మేము తింటాము చూడండి.
అట్టే తింటాము అని చెప్పాలి.
నువ్వు పోతుంది.
చూడండి ఫ్రెండ్స్,
ఉన్నదా?
చూడండి జట్టం చూడండి, లోగో బరికొచ్చింది. ఇదో చూడండి, బట్టల బట్టలకు ఉంటుంది.
ఇది ఐదోది.
ఇది ఐదోది చూడండి. దీన్ని తవ్వాలంటే చిన్న అలుపు కాదు, చిన్న కథ కాదు. దీన్ని పట్టాలంటే చిన్న అలస్ట్ రాదు. ఇదే ఫ్రెండ్స్. కలుగు కిందకి కిందకి పైన ఉంటుంది, వెనక వెనక పైన ఉంటాయి.
పిల్ల ఇది ఉందా పైన?
అదే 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 కలుగు. అలా
అదే.
అవి కర్ర బాబుయా, అయ్యి కరిచేది బీసు.
అవి కర్ర.
ఇది పదో ఎంట్రకాయ.
ఆనాకు
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎట్లుంటుందో, దొంగలాగా ఉంటుంది.
ఆనాకు పోయి పడతాం చూడు.
అటు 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 ఉండి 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 మాట.
చూడండి చూడండి ఎట్ట దొంగకొని ఉందో, చూడండి ఎట్ట దొంగకొని ఉందో, అది చూడు ఎట్టుందో.
నువ్వు చేది అది అలపోద్దా చూడండి.
దాన్ని ఇప్పుడు మనం గిట్ట పట్టుకుని సల్లంగా లాక్కోవాలి.
అలాగే
ఇది పెద్ద ఎంటకాయ,
కదదా
ఇది కూడా అదే
అంతే.
సేమ్ అదే అదే అన్నమాట ఇది కూడా.
అదే సేమ్లా ఉంటుంది. ఇప్పుడు కాలువ లాగపోతాము, అప్పుడు ఇంకా ఎంటకాయ చూపిస్తాను చూడండి. బొచ్చు ఎంటకాయ, మూగుడు ఎంటకాయ, ఇది వచ్చి సిలకడి ఎంటకాయ.
వచ్చేటికే కదా.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే చాలా పట్టేస్తున్నాము, ఇంకా ఇంటికి తీసుకుపోవడానికి పడతా ఉన్నాం. ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి సముద్రం అంచున. ఇదంతా బీచే. ఇప్పుడు ఇది నేను అది పడాలి, ఎందుకు పడాలి?
కలుగు కలుగు, అదే అదే కలుగు చూడు.
ఇదా
పోయిందా? ఫోన్పేలో డబ్బులు ఉందంటారా ఒక ఐదు వేల?
ఐదు వేల
క్యాంటీన్లో వచ్చి ఒకసారి పూడిందంటే మళ్ళీ కనబట్టా పోనదని.
ఫ్రెండ్స్ చూడండి నా కష్టార్జితం. అరే
అప్పలా కలుగు ఆడే ఉంటుంది, అదే కలుగు. అలా
పర్లే.
కిందకి ఉంటుంది కలుగు, కలుగు కిందకి ఉంటుంది.
ఎట్లా? దొరకలా.
ఫోన్ వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్ చాలా అయితే పట్టాము. పేరు బాలాజీ, ఊరు ఎల్సిరి,
తూర్పాలెం జిల్లా.
తూపులు
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడట్లేదు.
తూపులపాలెం జిల్లా అంట, చిట్టమూరు మండలం కాదు. నువ్వు అంత స్లోగా దోగితే అది ఉంటుందా?
మనకి అంత ఎక్స్ప్రెస్ లేదు.
పడే పడేసాడు పడేసాడు పడేసాడు. చూపిది కెమెరా చూపి బాగా.
బాబా కరిచేస్తుంది ఇది. ఫ్రెండ్స్, ఈ ఎంటకాయలు అంటారు, ఈ చాలా కాస్ట్ కూడా,
ఏంటి బాబు అన్న ఇంకోసారి
భలే కనిపెట్టారు.
కాస్ట్ ఎక్కువ ఇవే, చిన్న కాస్ట్ కదా,
కాస్ట్ ఎక్కువ, దొరికేది కూడా కష్టం ఇవి. మాకంటే అలవాటు లేదు కాబట్టి కొంచెం లేట్ అవుతుంది.
పట్టేస్తున్నాము.
మెత్తగా మొత్తం మట్టి మెత్తగా మొత్తం ఉంటుంది అనమాట.
పడేసాడు పట్టేశాడు పట్టేశాడు.
పెద్ద అంటకాయ జాగ్రత్త.
చిన్న
ఐదు లాడాలని ఐదు లోటితే వస్తాయి.
చిన్న లోతు మాటలు
కలుగా పట్టుకో పట్టుకో
పడుగా పడుగా.
పడ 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 పడగా పడగా.
ఇది ఇది వచ్చి ఇరవై అంటకాయ,
ఇరవై నాలుగు ఐదు.
నెంబర్ ఇరవై.
మళ్ళీ
కరిచిందంటే
షూటింగ్ పెట్టినా గిట్ట ఇంకా పెద్ద గిట్ట ఉంటుంది.
పూజ
భోజనం అయితే చేసేసి అయితే తర్వాత అయితే వెళ్ళేసి వెంటకాయలు పట్టాం కదా మనం అక్కడ సముద్రం కాడ, వాటిని అయితే వండుతాము. మా ఆయన చూడండి ఆడైతే ఎంటకాయలు అయితే ఎత్తి పెట్టుకున్నాడు చేతిలో.
హాయ్, మాకే రీల్స్ అన్ని గుర్తుపెట్టుకోండి, లాస్ట్ లో మా ఐడి చెప్తాం.
ఫాలో చేయండి friends. M B lovely Insta I D M B lovely
Hundred followers వస్తే నేను చాక్లెట్ ఇస్తాను.
భోజనం అయితే చేసేసాము.
దాంట్లో పడుతుంది.
ఇప్పుడైతే వంట చేసుకునే దానికైతే వెళ్తున్నాము.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు ఎక్కువ ఫాలోవర్స్ రావాలి.
చెప్పు.
వద్దు వర్మ.
లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.